Kalki మూవీలో ఇప్పటి వరకు అమితాబ్, దీసా, deepika padukone ఇలా చాలా పాత్రలు రివీల్ అయ్యాయి. కమల్ పాత్ర రివీల్ అయినా కానట్టే అయ్యింది. ఇంకా డజన్ కి పైన పాత్రలేంటో తేలాలి. ఇప్పటికే చాలా పాత్రల్ని పరిచయం చేశాడు బాబాయ్ అంటుంటే ఇంకా బయటి ప్రపంచానికి చూపించిన పాత్రల్ని లాంచ్ చేయాలంటే ఇన్ని రోల్స్ ఎన్ని సీన్లు పడాలి? పాత్రలు ఎక్కువైతే అందరికీ సీన్లు సాలిడ్ గా రాస్తే సినిమా 3 గంటలు కాదు 9 గంటలు అవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు 3 గంటల సినిమాని తీసి డజన్ల కొద్ది పాత్రలు పెట్టి కల్కిని ఎలా తీశాడు nagashwin? అక్కడే అందరికీ గూస్ బంప్స్ వచ్చే పెద్ద ప్లాన్ వేశాడు ఈ దర్శకుడు. అదేంటో చూసేయండి. ఐమ్యాక్స్ సాక్షిగా వచ్చే వారం ఏదో సినీ సునామే వచ్చేలా ఉంది.
Kalki ఏదో పాన్ వరల్డ్ మూవీగా ప్రచారం చేసుకోవడం కాదు, కానీ నిజంగానే పాన్ వరల్డ్ మార్కెట్ని షేక్ చేసేలా ఉంది. కేవలం USలోనే ఐమ్యాక్స్ వర్షన్ 210 స్క్రీన్లలో రిలీజ్ అవుతోందట. ఇది USలో పెద్ద రికార్డు. హాలీవుడ్ మూవీలు కూడా ఈ రేంజ్లో రిలీజ్ కాలేదు. ఆల్రెడీ వరల్డ్ మొత్తం మీద పెద్ద ఐమ్యాక్స్ స్క్రీన్స్ ఉన్న ఆస్ట్రేలియాలో ఏకంగా 1 వీక్లో 50 షోలు, అంటే రోజుకి మినిమం 7 షోలు వేస్తున్నారట. ఇది అక్కడ మరో రికార్డు. ఇంకో సంగతి ఏంటంటే ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో జోరు చూస్తుంటే 15 మిలియన్లు వసూళ్లు అయ్యేలా ఉన్నాయి. 15 మిలియన్లు అంటే 120 కోట్లు కేవలం యుఎస్ నుంచి వచ్చే ఛాన్స్ ఉందంటే ఇదేదో సునామీనే క్రియేట్ చేసేలా ఉంది. కల్కి ఓపెనింగ్స్ ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లు వచ్చే ఛాన్స్ ఉండడం గుడ్ న్యూస్ అయితే, అమరావతిలో అనుకున్న ఈవెంట్ క్యాన్సిల్ అయ్యి హైదరాబాద్లో ఈవెంట్ అనుకుంటే అది కూడా జరగకపోవడంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ అయ్యేలా ఉన్నారు. సరే, రావాల్సినంత హైప్ వచ్చేసింది కాబట్టి కొత్తగా ఈ సినిమా కోసం ఏ ఈవెంట్లు పెట్టినా పెట్టకున్నా కూడా ఒకటే. ఇప్పుడు సమస్యల్లా ఇందులో ఇంతవరకు రివీల్ చేయని పాత్రల పరిస్థితి ఏమిటని. కమల్ పాత్ర కొంత రివీల్ చేసినా తను యాస్కిన్ కాదు కలి అంటున్నారు. ఇంకా రాజమౌళి ఏం రోల్ వేశాడు, విజయ్ దేవరకొండ కల్కి అంటున్నారు, దుల్కర్ సల్మాన్ దుర్యోధనుడా ఆంజనేయుడా అనే డౌట్ ఉంది. ఇలా కనీసం 18 మంది నటుల పాత్రలేంటో తేలలేదు. ఇన్ని పాత్రలను సినిమాలో పెడితే పాత్రకు సీన్ వేస్తే అవే సగం సినిమాను పూర్తి చేస్తాయి. కాబట్టి 3 గంటల సినిమాలో ఇన్ని పాత్రలకు కాంబినేషన్ సీన్లు పెట్టినా సాటిస్ఫై చేయలేం. బ్రహ్మోత్సవంలో ఇలాంటి తప్పే చేసి చేతులు కాల్చుకుంది ఫిల్మ్ టీం. మరిక్కడ అదే జరుగుతోందా అంటే కానే కాదు. 2 భాగాలుగా తెరకెక్కుతోంది కాబట్టి కొన్ని పాత్రలు ఏదో గెస్ట్గా మొదటి భాగంలో కనిపించి రెండో భాగంలో విజృంభించే ఛాన్స్ ఉంది.